First ever factory outlet Mukunda Jewellers ఇప్పుడు చందానగర్ లో ఏప్రిల్ 19th గొప్ప ప్రారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు మారెళ్ళ Ravi Shastri గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు. గురుగారు, శని త్రయోదశి రాబోతోంది. శని త్రయోదశి రోజున మనకు నిజంగా అంటే శని ఉండి ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే ఏలినాటి శని అని, అష్టమ శని అని, అర్ధాష్టమ శని అని రకరకాలుగా ఆ శని పీరియడ్ అనేది నడుస్తూ ఉంటుంది. అటువంటి వాళ్ళు దాని నుంచి విముక్తి పొందాలంటే ప్రత్యేకించి ఈ శని త్రయోదశిని ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు అంటారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. శని త్రయోదశి. అలాగే శని అంటే ఎవరు, శని భగవానుడు ఏం చేస్తాడు అంటే, శని భగవానుడు కర్మ ఫలదాత. అంటే నువ్వు పూర్వం ఏ కర్మ అయితే చేసావో ఆ కర్మకి ఫలితాన్ని ఇచ్చేటటువంటి గ్రహం అనుకోవచ్చు, ఒక శక్తి అనుకోవచ్చు. కాబట్టి కర్మకి ఫలితాన్ని ఇచ్చేటటువంటి దైవం కర్మ ఫలదాతగా మనం చెప్తూ ఉంటాం. మన శని భగవానుడు మన కర్మల్ని మనకి ఇస్తూ ఉంటాడు. నువ్వు మంచి పూర్వం చేసి ఉంటే మంచి ఇస్తాడు, చెడు పూర్వం చేసి ఉంటే చెడు ఇస్తాడు. కానీ ఇక్కడ చాలామంది అంటారు శని ఏదో కష్టాలు ఇస్తాడని. శని భగవానుడు కష్టాలు ఇవ్వడు, మీరు చేసిన వాటికి ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి కొంతమంది మంచి చేసి ఉండొచ్చు, కొంతమంది పూర్వం చెడు చేసి ఉండొచ్చు, వాళ్ళ ప్రవర్తనలో విపరీతాలు ఉండొచ్చు. కాబట్టి వాటి వాటి ఫలితాలు మనకు వస్తూ ఉంటాయి. అయితే శని భగవానుడు మనకి కర్మల్ని ఫలితాలుగా ఇస్తున్నాడు. అయితే ఈ శని దోషాన్ని పోవడానికి మనం ఏం చేయాలి? జనరల్గా మనం ఏం చేయాలి? ఇప్పుడు ఎవరికి మనకి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం ఉంది అంటే ముఖ్యంగా కుంభరాశి వారికి, మీనరాశి వారికి, మేషరాశి వారికి, ఈ ముగ్గురికి ఏలినాటి శని ప్రభావం ఉంది. అలాగే సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం ఉంది. అర్ధాష్టమ శని ప్రభావం అంటే ధనుసు రాశి వారికి ఉంది. ఈ రాశులలో 5 రాశుల వారికి ఎప్పుడు శని ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఎప్పుడు ఒకరికి అష్టమ శని, ఒకరికి అర్ధాష్టమ శని, మూడు యొక్క రాశులకేమో ఏలినాటి శని ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ఈ 5 రాశులు శని ఎఫెక్ట్లో ఉంటారు. సో ఇక్కడ ఏంటి అంటే ఈ శని ఎఫెక్ట్ ఉన్నవాళ్ళు లేదా జాతకంలో చూసుకున్నప్పుడు శని మహాదశ జరుగుతున్నవారు, వీళ్ళందరికీ కొద్దిగా స్లోగా పనులు అవుతూ ఉంటాయి. శని మూలాధారానికి అధిపతి. మూలాధారం అంటే మన వెన్నుపూస చివరి భాగంలో ఉండేటటువంటిది. ఇది ఫిజికల్ హెల్త్లో stomach related issues, constipation issues, free motion కాకపోవటం, ఇలాంటి అన్నిటికీ అధిపతి అన్నమాట. కాబట్టి ఈ అన్నిటికీ అధిపతి అయినటువంటి శని భగవానుడు బాగలేకపోతే మనం ఏం రెమెడీ చేసుకోవాలి? ఆ రెమెడీస్ మన శని త్రయోదశి నాడు చేసుకుంటే ఇంకా ఎక్కువ ప్రయోజనం ఉంటుంది.
అయితే ముఖ్యంగా శని త్రయోదశి నాడు మనకి చెప్పేది శని భగవానుడికి తైలాభిషేకం. శని భగవానుడికి తైలాభిషేకం మనం చేయటం వల్ల చాలా వరకు మంచి ఫలితాలు వస్తాయి. అలాగే శని త్రయోదశి నాడు అభ్యంగన స్నానం చేసినా కానీ చాలా మంచి ఫలితాలు వస్తాయి. అభ్యంగన స్నానం అంటే నువ్వుల నూనె ఒంటికి అప్లై చేసుకొని కొంతసేపు, పూర్వకాలంలో పండగలు అప్పుడు చేసేవాళ్ళు, అలా చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి.
అవును.
ఇవి రెండు కాకుండా ఇంకా శని భగవానుడి యొక్క అనుగ్రహం పొందడానికి బాగా మనం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎక్కడైనా సరే వికలాంగులు కనిపిస్తే హెల్ప్ చేస్తే శని భగవానుడు సంతోషపడతాడు. ఓన్లీ శని త్రయోదశి రాజే కాదు, మనకి వికలాంగులు కనిపించినప్పుడు హెల్ప్ చేసిన, అలాగే ఎవరైనా సరే పారిశుద్ధ్య కార్మికులు అంటే మనకి ఇప్పుడు వాష్రూమ్ క్లీన్ చేయడానికి ఇట్లా వస్తూ ఉంటారు, అటువంటి వాళ్ళకి హెల్ప్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా శని భగవానుడు మనం హెల్ప్ చేస్తుంటే అటువంటి వాళ్ళందరికీ చాలా మంచి ఫలితాలు రావటం అనేది జరుగుతుంది.
అవును.
కాబట్టి శని భగవానుడు యొక్క అనుగ్రహం పొందాలి అంటే సేవ ఒకటి మార్గం, సేవ ముఖ్యమైన మార్గం. ఆ తర్వాత శనికి తైలాభిషేకం చేసుకోవడం ఒక మార్గం. అలాగే ఆంజనేయ స్వామిని ఆరాధన చేయడం ఒక మార్గం. హనుమాన్ చాలీసా నిత్యపారాయణ చేసుకోవడం ఇది ఒక మార్గం ఆంజనేయ స్వామిని. అలాగే శివ రుద్రాభిషేకం చేసుకోవడం ఒక మార్గం. ఇది కాకుండా ఇంకా మనకి చెప్పిన మంత్రశాస్త్రం పరంగా వచ్చినప్పుడు ఓం శం శనైశ్చరాయ నమః, ఇది మనకి సింపుల్గా ఉంటుంది, చాలా పవర్ఫుల్ మంత్రం. రోజుకి ఒక గంట సేపు కానీ చేసుకుంటూ ఉంటే ప్రతిరోజు ఓం శం శనైశ్చరాయ నమః అనేది గంట సేపు కానీ చేసుకుంటుంటే ఈ యొక్క శని దోషాలు ఉన్న వాళ్ళందరికీ చాలా మంచి ఫలితాలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది.
ప్రతిరోజు.
ఏంటంటే చేస్తూ చేస్తూ ఒక 1 అవర్ చేస్తూ ఉంటే అట్లా పారాయణలాగా రోజుకు ఒక గంట సేపు చేసుకుంటూ ఉంటే చాలా మంచి ఫలితాలు ఉంటూ ఉంటాయి. ఇది కాకుండా శారీరకంగా మనం ఏం చేయాలి అంటే ఎవరికైతే శారీరక శ్రమ చేస్తారో వారికి శని దోషం ఉండదు. అంటే శరీరానికి చెమట పట్టేటట్టు ఎవరైతే పని చేస్తారో వారికి ఉండదు. దీనికి బెస్ట్ ఏంటంటే ఉదయం పూట వాకింగు లేకపోతే ఏదో ఒక ఎక్సర్సైజు ఇది చేస్తూ ఉంటే కొంతవరకు శని దోషం అనేది నయమవుతూ ఉంటుంది.
అంటే కష్టపెట్టుకోవాలి మనల్ని మనం ఏదో రకంగా చెమట వచ్చేలాగా.
కష్టపెట్టుకోవాలని కష్టాలు తెచ్చుకోవాలని కాదు, శారీరక శ్రమ అంటే నిత్య వ్యాయామము, నిత్య యోగాను ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకి శని ప్రభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే శని ఎక్కడ ఉంటుంది మూలాధారం?
ఆల్రెడీ చెప్పాను డైజెషన్ అండ్ మోషన్ సిస్టమ్.
అవును.
ఎవరికైతే వాకింగు, ఎవరైతే కొద్దిగా ఎక్సర్సైజ్ చేస్తారో ఆటోమేటిక్గా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ క్లియర్ అవుతూ ఉంటాయి.
అవును.
ఎప్పుడైతే ఇవన్నీ క్లియర్ అవుతున్నాయో అక్కడ యాక్టివ్నెస్ ఉన్నట్టే కదా ఆటోమేటిక్గా. ఇవి చేస్తూ ఉంటే చాలా వరకు బెటర్ అవుతూ ఉంటుంది. ఇంకా సూర్యోదయం కంటే ముందర నిద్ర లేవటం అనేది చాలా మంచి అలవాటు. అటువంటి వాళ్ళకు కూడా శని భగవానుడి యొక్క నెగిటివ్ ఫలితాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఎన్ని రకాల రెమెడీస్ చెప్పాం మనకి. శని త్రయోదశి నాడు తైలాభిషేకం చేసుకోవచ్చు, అభ్యంగన స్నానం ఇవి చేసుకోవచ్చు శని త్రయోదశికి.
తైలాభిషేకం, అభ్యంగన స్నానం,
ఇవి కాకుండా ఎప్పుడైనా శని ప్రభావం ఉన్న వాళ్ళకి ఆ రోజు కాకుండా మామూలుగా శనికి రోజు చేసుకోవాల్సింది ఏంటంటే ఎక్కడైనా వికలాంగుళ్ళు కనిపిస్తే అన్నదానము ఏదో ఒక దానం చేయటం, లేదా పారిశుద్ధ్యం లాంటి అంటే లోయెస్ట్ ఆఫ్ the lowest పనులు చేసే వాళ్ళకి హెల్ప్ చేయటం.
సేవ.
అలాగే నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా కష్టాల్లో ఉన్నటువంటి రైతులు కానీ నిత్య శ్రమ చేసే వాళ్ళు ఉన్న వాళ్ళకి హెల్ప్ చేసే పని చేయడం. ఇదన్నీ కూడా శని భగవానుడికి చేసే సేవలే, మనకున్న కర్మలు కడుక్కోవడానికి చేసేటటువంటి పనులే. ఇవన్నీ చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు రావటం అనేది జరుగుతుంది.
ఓకే.
ఇది కాకుండా మనం ఎప్పుడైనా శివాలయ దర్శనం చేసినప్పుడు శివాభిషేకం కూడా చాలా మంచిది. అలాగే హనుమాన్ చాలీసా ఇంకా బెటర్గా వెళ్ళాలి, ఇంకా బాగుండాలి అంటే శనివారం శనివారం కానీ మంగళవారం మంగళవారం కానీ ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజ చేయటం అనేది చాలా శ్రేయస్కరం. ఇలా చేసుకుంటూ ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు శని దోషానికి పనికొస్తాయి. ఈ యొక్క శని త్రయోదశే కాదు, ఇవి నిత్యం కానీ పాటిస్తూ ఉన్నారు అంటే చాలా వరకు అద్భుతమైనటువంటి ఫలితాలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి శని ఏదో బాధిస్తున్నాడు, ఏదో ఇబ్బంది పెడుతున్నాడు, ఏదో కాకుండా పూర్వజన్మ కర్మల్ని మనకి అందిస్తున్నాడు. కర్మ ఫలదాత శని భగవానుడు, కర్మ ఫలదాత. ఈ ఒక్కటి గుర్తుపట్టుకొని మనకి కష్టాలు రావటం లేదు, మనం చేసిన వాటికి ఫలితం వస్తుంది. ఇప్పుడు దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఓ పిల్లవాడు ఉన్నాడు, 10th class పిల్లవాడు, లేదా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్, సంవత్సరం మొత్తం చదివాడు అనుకోండి, చివరి ఎగ్జామ్స్ టైం వచ్చినప్పుడు ఎలా ఉంటుంది తనకి?
వాడికి చాలా ఈజీ అవుతుంది, అంటే పెద్ద ఇబ్బంది అవ్వదు, ఒకసారి రివిజన్ చేసుకుంటే సరిపోతుంది.
రివిజన్ చేసుకోవడం, పరీక్ష వాడికి ఆటగా ఉంటుంది.
అవును.
ఎప్పుడెప్పుడు పరీక్ష రాద్దాం, మంచి స్కోర్ చేద్దామని.
అవును.
సంవత్సరం మొత్తం చదవని వాడికి అమ్మో పరీక్షలు అమ్మో పరీక్షలు అని భయం ఉంటుంది.
ఎలా గట్టెక్కుతాం అంతే.
అలాగే ఏలినాటి శని అనేది మీకు వైభోగాల్ని, అద్భుతమైన ఫలితాలని, పెద్ద పెద్ద వాళ్ళని అందరినీ ముఖ్యమంత్రుల్ని ప్రధానమంత్రుల్ని చేసింది పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయింది ఏలినాటి శనిలోనే.
శని పీరియడ్.
అట్లా శని పీరియడ్ ఒక రకంగా మేలు చేస్తూ ఉంటుంది.
అలాగే చాలామంది అంటే ఇల్లులు కొనుక్కున్న వాళ్ళు ఇలా ఏలినాటి శనిలో ఇల్లులు కొనుక్కున్నారు అంటే అక్కడ ఈఎంఐ కడుతూ కష్టపడుతూ ఉంటారు మళ్ళీ.
అవును.
ఓకే, ఏదో ఒక రకంగా టైట్ ఉంటుంది, కానీ ఆ టైట్ అనేది ఒక రకంగా ఉండదు. కాబట్టి ఇటువంటి ఫలితాలు అనేది సహజంగా కనిపిస్తూ ఉంటాయి శని భగవానుడికి. ఏదో రకంగా మన జీవన విధానంలో ఒక టైట్గా అంటే ఫైనాన్షియల్గా కొద్దిగా టైట్ చేయడము, ఏదైనా హెల్త్ పరంగా టైట్ చేయడము, అనవసరంగా ఏదో హాస్పిటల్ బిల్లులు కట్టేటట్టు చేయడము, ఇంట్లో ఎవరికో బాగాలేకపోవటం, లేకపోతే వాళ్ళు స్వయాన ఇంకా మిడిల్ ఏజ్లో ఏలినాటి శని వచ్చిందనుకోండి 40స్లో ఏదో ఒకటి అంటే రెగ్యులర్ వ్యాధి రూపంలో రావటము ఇట్లాంటివి జరుగుతుంటాయి.
అవును.
అందుకనేసి వ్యాయామము, ఆహార నియమాలు పాటిస్తూ ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు వాళ్ళకు ఉంటాయి.
ఓకే. నిజంగా చాలా మంచి రెమెడీస్ తెలియజేశారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.